Manchu Vishnu హీరోగా నటించి నిర్మించిన పాన్ ఇండియా మూవీ Kannappa మరికొద్ది గంటల్లో విడుదలకు సిద్ధమవుతోంది. ఈ సినిమాలో పలు భాషల నుంచి సూపర్ స్టార్స్ కీలకమైన కేమియోలలో కనిపించడంతో పాన్ ఇండియా లెవెల్లో ఈ చిత్రంపై బజ్ పెరిగింది. ఈ సినిమా టీజర్ విడుదలైన సమయంలో విజువల్స్, విష్ణు నటనపై విమర్శలు వెల్లువెత్తాయి. యూట్యూబ్ రివ్యూవర్లు వ్యంగ్యంగా స్పందించారు. అయితే టీజర్ తర్వాత విడుదలైన పాటలు, ట్రైలర్ సినిమాపై నెగిటివ్ వైబ్ను తగ్గించాయి. ఇప్పుడు సినిమా విడుదలవుతుండటంతో టీం ఓ అధికారిక ప్రకటన రిలీజ్ చేసింది. ఈ నోట్లో ఎవరైనా కావాలని సినిమాను లక్ష్యంగా చేసుకొని నెగిటివ్ రివ్యూలు ఇస్తే, బేస్లెస్ కామెంట్లు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. ఈ విషయం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. గతంలో టీజర్పై వచ్చిన ట్రోలింగ్ సమయంలో యూట్యూబ్ ఛానల్స్ పై స్ట్రైక్స్ వేసినట్టు ఆరోపణలు రావడం, ఆపై ట్రోల్స్ తగ్గిపోవడం ఇప్పుడు ఈ నోటీసులతో మళ్లీ చర్చకు వచ్చింది. కథ పరంగా Manchu Vishnu తిన్నడు పాత్రలో కనిపించనున్నాడు. అక్షయ్ కుమార్ శివుడిగా, కాజల్ పార్వతీదేవిగా, Prabhas రుద్ర పాత్రలో కనిపించబోతున్నారు. Mohanbabu, బ్రహ్మానందం, మోహన్ లాల్ వంటి వారు ఇతర ముఖ్య పాత్రల్లో నటించారు. విశేషం ఏమిటంటే ఈ సినిమాలో విష్ణు, మోహన్ బాబులతో పాటు విష్ణు ఇద్దరు కూతుళ్ళు, కొడుకు కూడా బాల నటులుగా పరిచయం అవుతున్నారు. మొత్తంగా బాలీవుడ్ క్రిటిక్స్ నుంచి పాజిటివ్ రివ్యూస్ తెచ్చుకున్న Kannappa కు రేపు థియేటర్లలో ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి.